గురు పౌర్ణమిని పురస్కరించుకుని విద్యాబుద్ధులు నేర్పిన గురువును తాండూర్ మున్సిపల్ కౌన్సిలర్ సాహు శ్రీలత లక్ష్మీకాంత్ పూజించారు. ఆదివారం గురు పౌర్ణమిని పురస్కరించుకుని పెద్దములు మండలం జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాలలో సాహు శ్రీలత చదువుకునే సమయంలో అదే పాఠశాలలో ఉపాధ్యాయురాలు విద్యావతి హిందీ బోధన చేయడంతో సాహు శ్రీలత గురువు విద్యావతిని కలిసి పూజ చేసి శాల్వాతో సత్కరించి వందనం సమర్పించి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా యోగా గురువు వారి పిల్లల గురువు అయిన రాధిని కూడా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వారి పిల్లలు సాము శ్రీ శాన్వి, సాహు శ్రీ సాహితి, గాయత్రి, శివాని, అశ్రిత విద్యార్థులు ఉన్నారు.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.